దాదాపు 2500 ఏళ్ల క్రితం పర్షియా సామ్రాజ్యంలోని షూషను కోటలో నెహెమ్యా నివసించేవాడు. ఆయన పర్షియా రాజు వద్ద పానీయమును పరీక్షించి ఇచ్చే అత్యంత నమ్మకమైన, గౌరవప్రదమైన అధికారిగా పనిచేసేవాడు. ఒకరోజు యూదాదేశం నుండి ఆయన సోదరుడైన హనానీ మరికొంతమంది వ్యక్తులతో కలిసి వచ్చినప్పుడు నెహెమ్యా తన సొంత ఊరైన యెరుషలేము క్షేమం గురించి ఆరాతీశాడు. అప్పుడు వారు అక్కడి ప్రజలు గొప్ప శ్రమలో, అవమానాల్లో ఉన్నారని, యెరుషలేము ప్రాకారం కూలిపోయి గుమ్మాలు అగ్నితో కాల్చివేయబడ్డాయని చాలా బాధాకరమైన సమాధానమిచ్చారు. ఈ వార్త వినగానే నెహెమ్యా గుండె పగిలినంత పనయింది. ఆయన కూర్చుని కన్నీరు మున్నీరుగా ఏడ్చి తన సొంత సుఖాలను పక్కనపెట్టి కొన్ని రోజులపాటు ఉపవాసం ఉండి పరలోకపు దేవునికి ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఆయన తన ప్రార్థనలో దేవుని ఘనతను స్తుతిస్తూ, ఆకాశమందున్న దేవా, నీవు భయంకరుడవు, నీ ఆజ్ఞలు పాటించేవారిని ప్రేమించేవాడవు అని కొనియాడాడు. కేవలం ఇతరుల తప్పులనే కాకుండా తాను మరియు తన పితరులు చేసిన పాపాలను కూడా దేవుని ముందు ఒప్పుకున్నాడు. దేవుడు గతంలో మోషేకు ఇచ్చిన వాగ్దానాన్ని నెహెమ్యా ఈ సందర్భంగా గుర్తుచేసుకున్నాడు. ప్రజలు పాపం చేసి చెదరగొట్టబడినప్పటికీ వారు మళ్లీ దేవునివైపు తిరిగితే వారిని తిరిగి చేర్చుకుంటానని దేవుడు చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నాడు. చివరగా తాను యెరుషలేము గోడలను తిరిగి నిర్మించడానికి రాజు దగ్గరకు వెళ్ళినప్పుడు ఆ రాజు దృష్టిలో తనకు దయ కలిగేలా చెయ్యమని దేవునిని శక్తివంతంగా ప్రార్థించాడు.
నెహెమ్యా ప్రార్థన మొదలుపెట్టి 4 నెలలు గడిచాయి. ఒకరోజు పర్షియారాజు అర్తహషస్త ద్రాక్షారసం తాగుతుండగా నెహెమ్యా ఆయనకు పానీయం అందించాడు. సాధారణంగా రాజు ఎదుట ఎవరూ విచారంగా ఉండకూడదు. కాని ఆ రోజు నెహెమ్యా ముఖం చాలా వాడిపోయుంది. అది గమనించిన రాజు, నీకు జబ్బులేదు కదా, మరి నీ హృదయంలో ఉన్న ఈ బాధేంటి అని అడిగాడు. ఆ మాట వినగానే నెహెమ్యాకు చాలా భయం కలిగింది. ఎందుకంటే రాజు ముందు విచారంగా ఉండటం మరణశిక్షకు దారితీయవచ్చు. అయినప్పటికీ ఆయన ధైర్యం తెచ్చుకుని తన పితరుల పట్టణమైన యెరూషలేము పాడుబడి దాని గుమ్మాలు అగ్నితో కాల్చివేయబడ్డాయని, అలాంటి స్థితిలో తాను సంతోషంగా ఎలా ఉండగలనని రాజుకు వివరించాడు. వెంటనే రాజు, నేను నీకోసం ఏమి చెయ్యాలని కోరుకుంటున్నావు అని అడిగాడు. అప్పుడు నెహెమ్యా సమాధానం చెప్పే ముందు లోలోపలే ఆకాశమందున్న దేవునికి ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాడు. ఆ తర్వాత రాజుతో మాట్లాడుతూ తనను యూదాదేశానికి పంపి యెరూషలేము గోడలను కట్టడానికి అనుమతించమని, అలాగే ప్రయాణంలో రక్షణ కోసం అధికారులకు ఉత్తరాలు, నిర్మాణానికి కావలసిన దూలాల కోసం అడవికాపరి పేరుమీద ఉత్తరాలు ఇప్పించమని కోరాడు. దేవుని దయ నెహెమ్యా మీద ఉన్నందున రాజు ఆయన అడిగినవన్నీ ఇచ్చి పంపాడు. నెహెమ్యా రాజు పంపిన సైన్యాధిపతులతో కలిసి యెరూషలేము చేరుకున్నాడు.
అయితే ఇశ్రాయేలీయుల క్షేమం కోరే ఒక వ్యక్తి వచ్చాడని తెలిసి సన్బల్లటు, టోబియా అనే శత్రువులు అసూయతో రగిలిపోయారు. నెహెమ్యా యెరూషలేముకు వచ్చిన 3 రోజుల వరకు తన ఆలోచన ఎవ్వరికీ చెప్పలేదు. ఒకరోజు అర్ధరాత్రి ఎవ్వరికీ తెలియకుండా గుర్రం మీద బయలుదేరి పట్టణం చుట్టూ తిరిగి శిథిలమైన గోడలను, కాలిపోయిన గుమ్మాలను కళ్లారా చూశాడు. పరిస్థితి ఎంత దారుణంగా ఉందో స్వయంగా అర్థం చేసుకున్నాడు. మరుసటి రోజు నెహెమ్యా యూదులను, యాజకులను, అధికారులను పిలిచి, యెరూషలేము పాడుబడి ఉండటం వల్ల మనం పడుతున్న అవమానం ఇక వద్దు, రండి మనమీ గోడను తిరిగి కడదాం అని పిలుపునిచ్చాడు. దేవుడు తనకు తోడై ఉండి రాజు ద్వారా ఎలా సహాయం చేశాడో వివరించగా ప్రజలందరూ ఎంతో ఉత్సాహంతో మనం కట్టడం ప్రారంభిద్దాం అని నడుము బిగించారు. ఇది తెలిసిన సన్బల్లటు, టోబియా, గెషము అనే శత్రువులు వారిని హేళన చేస్తూ, మీరు రాజుమీద తిరుగుబాటు చేస్తారా అని బెదిరించారు. కాని నెహెమ్యా ఏమాత్రం వెనక్కి తగ్గకుండా, ఆకాశమందున్న దేవుడే మాకు విజయాన్నిస్తాడు, ఆయన దాసులమైన మేము ఖచ్చితంగా ఈ గోడను కడతాము, ఇందులో మీకు ఎలాంటి భాగం లేదు అని ఎంతో ధైర్యంగా సమాధానమిచ్చాడు.
నెహెమ్యా ఇచ్చిన పిలుపు యెరూషలేము ప్రజల్లో ఒక కొత్త చైతన్యాన్ని నింపింది. అందరూ ఏకతాటిపైకి వచ్చి పట్టణం చుట్టూ ఉన్న గోడను వేర్వేరు భాగాలుగా విభజించుకుని నిర్మాణాన్ని ప్రారంభించారు. ఈ పని ఉత్తర దిశలోని గొర్రెల గుమ్మం దగ్గర మొదలై గడియారం ముళ్ళు తిరిగే దిశలో అంటే క్లాక్ వైజ్ కొనసాగింది. విశేషమేమిటంటే ఈ పనిలో మొదట ముందడుగు వేసింది ఆత్మీయ నాయకులే. ప్రధాన యాజకుడైన ఎలీషాషీబు తన తోటి యాజకులతో కలిసి ఆలయానికి బలులర్పించే గొర్రెలను తెచ్చే ఆ గుమ్మాన్ని ప్రతిష్ఠితంగా నిర్మించారు. నాయకులే స్వయంగా రంగంలోకి దిగడం చూసి సాధారణ ప్రజల్లో ఎంతో ధైర్యం, ఉత్సాహం కలిగాయి. ఈ పునర్నిర్మాణం ఒక గొప్ప సామాజిక యజ్ఞంలా సాగింది. ఇందులో కేవలం మేస్త్రీలు, పనివారు మాత్రమే కాకుండా సమాజంలోని అన్ని వర్గాలవారూ పాలుపంచుకున్నారు. చేపల గుమ్మం, పాత గుమ్మం వంటి కీలక భాగాలను వివిధ కుటుంబాలవారు బాధ్యతగా కట్టారు. ఆశ్చర్యకరంగా రాళ్లు ఎత్తడం వంటి కష్టమైన పనులను బంగారు పనివారు, పరిమళ ద్రవ్యాలు తయారు చేసేవారు కూడా తమ సుకుమారమైన చేతులతో ఎంతో భక్తితో చేశారు. అలాగే షల్లూము అనే అధికారికి కుమారులు లేకపోయినా అతని కుమార్తెలు కూడా వచ్చి గోడ కట్టడంలో సహాయం చేయడం ఆ కాలంలో ఒక గొప్ప ఆదర్శంగా నిలిచింది. అయితే ఈ పనిలో కొన్ని సవాళ్లు కూడా ఎదురయ్యాయి. లోయగుమ్మం, అలాగే ఊరిలోని వ్యర్థాలను బయటకు పంపే పెంటగుమ్మం అనగా డంగ్ గ్రేట్ వంటి భాగాలను నిర్మించడం చాలా కష్టమైన, అసహ్యకరమైన పనిగా అనిపించినప్పటికీ రేకాబు కుమారుడైన మల్కీయా వంటివారు దానిని దేవుని పనిగా భావించి ఎంతో నిమగ్నతతో పూర్తిచేశారు.
ఇదే సమయంలో తెకోవా ఊరివారు ఎంతో కష్టపడుతుంటే వారిలోని కొందరు ప్రధానులు మాత్రం అహంకారంతో పనిచేయడానికి ముందుకు రాలేదు. నిర్మాణం ఇలాగే ఊటగుమ్మం, గుర్రపు గుమ్మం, తూర్పుగుమ్మం మీదుగా పట్టుదలతో సాగింది. యాజకులు తమ తమ ఇళ్లకు ఎదురుగా ఉన్న గోడ భాగాలను బాగుచేసుకుంటూ రక్షణ కవచాన్ని పూర్తిచేశారు. చివరకు పని ఎక్కడ మొదలైందో అంటే గొర్రెల గుమ్మం దగ్గరే మళ్లీ తిరిగి పూర్తయింది.
యూదులు గోడ కట్టడం చూసి సన్బల్లట్టుకు విపరీతమైన కోపం వచ్చింది. ఆయన తన స్నేహితుల ముందు, సైన్యం ముందు యూదులను ఎగతాళి చేస్తూ, ఈ బలహీనమైన యూదులు ఏం చేస్తున్నారు? ఒక్కరోజులోనే పని పూర్తి చేస్తారా? ఆ కాలిపోయిన కుప్పల్లోంచి మళ్లీ రాళ్లను తెస్తారా అని వెటకారం చేశాడు. అప్పుడు పక్కనే ఉన్న టోబియా ఇంకా ఘోరంగా హేళన చేస్తూ, వీళ్లు కట్టే గోడ ఎంత బలంగా ఉందంటే ఒక నక్క దానిమీద ఎక్కితే చాలు ఆ గోడ కూలిపోతుంది అని నవ్వుతూ హేళన చేశాడు. నెహెమ్యా ఆ మాటలకు కుంగిపోకుండా వెంటనే దేవునికి ప్రార్థన చేస్తూ, దేవా, మేము పడుతున్న ఈ అవమానాన్ని చూడు అని వేడుకున్నాడు. ప్రజలందరూ పూర్తి మనస్సుతో పనిచేయడంతో శత్రువులు ఎగతాళి చేస్తున్నా సరే యెరుషలేము గోడ సగం ఎత్తువరకు చకచకా పూర్తయింది. గోడలు పూర్తవుతున్నాయని తెలిసి సన్బల్లట్టు, టోబియా మాత్రమే కాకుండా అరబీయులు, అమ్మోనీయులు, అష్డోదీయులు అందరూ ఏకమై యెరుషలేము మీద దాడిచేసి గందరగోళం సృష్టించాలని రహస్యంగా ఆలోచన చేశారు. మరోవైపు నిరంతరం పనిచేయడం వల్ల యూదులు కూడా అలిసిపోయారు. శిథిలాలు ఎక్కువగా ఉండటంతో పని కష్టమవుతోందని, శత్రువులు ఏ సమయంలోనైనా దాడి చేయవచ్చని భయం పట్టుకుంది. ఈ క్లిష్ట పరిస్థితిని గమనించిన నెహెమ్యా వెంటనే రంగంలోకి దిగి, శత్రువులకు భయపడకండి, గొప్పవాడును భయంకరుడునైన ప్రభువును జ్ఞాపకం చేసుకోండి, మీ కుటుంబాల కోసం పోరాడండి అని ప్రజల్లో ధైర్యం నింపాడు. పరిస్థితికి తగ్గట్టుగా నెహెమ్యా తన వ్యూహాన్ని మార్చాడు. తన సేవకుల్లో సగం మంది పనిచేస్తుంటే మిగిలిన సగం మంది ఈటెలు, ఢాళ్లు, విల్లులు పట్టుకుని కాపలా ఉన్నారు. గోడ కట్టేవారు ఒక చేత్తో పనిచేస్తూ మరో చేత్తో ఆయుధాన్ని పట్టుకున్నారు. బరువులు మోసేవారు కూడా నడుముకు కత్తి కట్టుకుని పనిచేశారు. గోడ చాలా పొడవుగా ఉండటం వల్ల పనివారు దూరంగా ఉండేవారు. కాబట్టి నెహెమ్యా ఒక ఆలోచన చెప్పాడు. బూర ఊదేవారు ఎప్పుడూ తన పక్కనే ఉండేలా చూసుకుని, ఎక్కడైనా శత్రువు దాడి చేస్తే బూరశబ్దం వినగానే మీరందరూ అక్కడికి చేరుకోవాలి, మన దేవుడు మన పక్షాన పోరాడుతాడు అని ప్రజలకు స్పష్టం చేశాడు. ఆ రోజు నుండి వారు సూర్యోదయం మొదలుకుని నక్షత్రాలు కనిపించే వరకు ఎంతో కష్టపడి పనిచేశారు. రాత్రిపూట కూడా నిద్రపోకుండా పట్టణానికి కాపలా కాశారు. నెహెమ్యా, ఆయన బంధువులు, సేవకులు ఎంత అంకితభావంతో ఉన్నారంటే కనీసం బట్టలు కూడా విప్పకుండా నిరంతరం ఆయుధాలతో సిద్ధంగా ఉండేవారు. కేవలం స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు మాత్రమే ఆయుధాలు పక్కన పెట్టేవారు.
యెరుషలేము గోడ నిర్మాణం ఒకవైపు చకచకా సాగుతుంటే మరోవైపు యూదాదేశంలో భయంకరమైన కరువు వచ్చింది.
పేద ప్రజలు తమ కుటుంబాలను పోషించుకోలేక, పర్షియారాజు పన్నులు చెల్లించలేక అప్పుల ఊబిలో కూరుకుపోయారు. తమ పొలాలను, ద్రాక్షతోటలను తాకట్టు పెట్టడమే కాకుండా చివరికి అప్పులు తీర్చడానికి తమ కన్నబిడ్డలను బానిసలుగా అమ్మేసుకోవాల్సిన దౌర్భాగ్య స్థితి ఏర్పడింది. విచారకరమైన విషయం ఏమిటంటే, ఈ కష్టాల్లో ఉన్న పేదలను ఆదుకోవాల్సిన సొంత యూదా అధికారులు, ధనవంతులే భారీ వడ్డీలతో వారిని పీడించి దోచుకోవడం మొదలుపెట్టారు. ఈ వార్త విన్న నెహెమ్యాకు విపరీతమైన కోపం వచ్చినప్పటికీ ఆయన వెంటనే ఆవేశపడకుండా నిదానంగా ఆలోచించి ఒక గొప్ప నిర్ణయానికి వచ్చాడు. ఆయన ధనవంతులను, అధికారులను పిలిచి, మీ సొంత సహోదరులనే మీరు వడ్డీలతో ఇలా దోచుకుంటారా అని ప్రశ్నిస్తూ అందరి ముందు వారిని గద్దించాడు. అన్యదేశస్థుల దగ్గర బానిసలుగా ఉన్న మన యూదా సహోదరులను మనం విడిపిస్తుంటే మీరేమో మళ్లీ మన వారిని బానిసలుగా మారుస్తున్నారని ఆయన నిలదీసినప్పుడు వారు సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోయారు. వెనువెంటనే నెహెమ్యా వారి నుండి ఒక బలమైన వాగ్దానం తీసుకున్నాడు. వారు అక్రమంగా తీసుకున్న పొలాలు, ఇళ్ళు మరియు వడ్డీని తిరిగి ఇచ్చేయాలని కోరగా దానికి అధికారులు ఒప్పుకున్నారు. అప్పుడు నెహెమ్యా తన బట్టల అంచును దులిపి, ఈ మాట నిలబెట్టుకోని వారిని దేవుడు ఇలాగే దులిపేసి ఆస్తిలేకుండా చేస్తాడని హెచ్చరించాడు. సభలోని వారందరూ ఏకగ్రీవంగా ఆమేన్ అని దేవుణ్ణి స్తుతించారు. నెహెమ్యా కేవలం మాటలతోనే కాకుండా తన నిస్వార్థ ప్రవర్తనతో ఒక గొప్ప ఆదర్శంగా నిలిచాడు. ఆయన 12 ఏళ్లపాటు యూదాదేశానికి అధికారిగా ఉన్నప్పటికీ ప్రజలమీద భారం పడకూడదని తన అధికారాన్ని ఉపయోగించి ఎలాంటి పన్నులూ వసూలు చెయ్యలేదు. కనీసం తన జీతాన్ని కూడా తీసుకోలేదు. గత అధికారుల వలె ప్రజలను ఇబ్బంది పెట్టకుండా దేవుని భయం కలిగి ఉండి స్వయంగా గోడ నిర్మాణంలో పాల్గొనేవాడు. తన సొంత ఖర్చుతోనే ప్రతిరోజూ 150 మందికి పైగా అధికారులు మరియు అతిథులకు భోజనం పెట్టి ఆదరించేవాడు. నా దేవా, ఈ ప్రజల కోసం నేను చేసిన మేలునంతటిని బట్టి నాయందు దయ ఉంచు అని ఆయన ప్రార్థన చేశాడు.